Hi friends, welcome to JOSH Study Club. ఈ వీడియోలో మనం A P P S C group two mains exam dates ఎప్పుడు ఉండవచ్చు, అదేవిధంగా సెప్టెంబర్ ఎయిటీన్త్ వచ్చినప్పటికీ స్టిల్ ఏపీపీఎస్సి చైర్మన్ అపాయింట్మెంట్ కాలేదు, మరి ఎప్పట్లోగా అయ్యే అవకాశం అయితే ఉంది. దీంతో పాటు గత ఏపీపీఎస్సి మెంబర్స్ మీటింగ్లో ఏపీపీఎస్సి గ్రూప్ టూ నోటిఫికేషన్ పైన రోస్టర్ పాయింట్స్ సరిగ్గా లేవని, అంటే రిజర్వేషన్ అనేది సరిగ్గా పాటించలేదని చెప్పేసి ఒక కేసు అయితే నడుస్తుంది. మరి దీనివల్ల నోటిఫికేషన్ మొత్తం రద్దయ్యే అవకాశం ఉందా? రైట్. సో ఈ విషయం పైన అసలు జరుగుతున్న వాస్తవాలు ఏంటి, ఏం జరగచ్చు అని చెప్పేసి ఈ వీడియోలో క్లియర్గా పిన్ టు పిన్ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనకి గ్రూప్ టూ ప్రిలిమ్స్ ఎగ్జామ్ అనేది ఫిబ్రవరి ట్వంటీ ఫిఫ్త్ అయితే జరిగిందమ్మా. అయితే ట్వంటీ ఫిఫ్త్ జరగబోయే అప్పట్లో గ్రూప్ టూ ప్రిలిమ్స్ ఎగ్జామ్ అనేది పోస్ట్పాన్ చేయాలని చెప్పేసి రకరకాలుగా ప్రయత్నాలు జరిగాయి. దాంట్లో మొదటి ప్రయత్నం ఏంటమ్మా అంటే ఎస్బీఐ సంబంధించిన ఎగ్జామ్ ఏదైతే ఉందో, అంటే బ్యాంక్ ఎగ్జామ్ ఏదైతే ఉందో, ఈ బ్యాంక్ ఎగ్జాము మనకు గ్రూప్ టూ ఎగ్జామ్ అనేది ఒకే రోజు అని చెప్పేసి ఒక పాయింట్ మీద చాలామంది అయితే ఎగ్జామ్ పోస్ట్పాన్ చేయాలని చెప్పేసి ప్రయత్నించారు. దానిలో భాగంగా మనకి అంటే అక్కడికి ఆల్మోస్ట్ ఎయిటీన్త్ ఆర్ ఎయిటీన్త్ అనుకుంటున్నామ్మా అరౌండ్, సో అంటే ఫిబ్రవరి ఎయిటీన్త్. సో ఆ సమయంలోనే గ్రూప్ టూ నోటిఫికేషన్లో రోస్టర్ పాయింట్స్ అనేవి సరిగ్గా పాటించలేదు. దానివల్ల మనకి రావాల్సిన ఉద్యోగం అనేది వేరే వాళ్ళకి ట్రాన్స్ఫర్ అవుతున్న ఉద్దేశంతో ఒక ఆయన పేరు చెప్పట్లేదు, సో ఆయన మనకి హైకోర్టులో అయితే కేసు వేయడం జరిగిందనమాట. దీనికి సంబంధించి అరౌండ్ మనకి February twenty first twenty second ఈ రెండు రోజుల్లో, నాకు సరిగ్గా గుర్తులేదు, అంటే ఆ రెండు రోజుల్లో కేసు కూడా హీరింగ్కి వచ్చింది. సో హీరింగ్కి వచ్చినప్పుడు అక్కడ మాట్లాడిన జడ్జి గారు మాట్లాడే పాయింట్లు ఏంటంటే, ఈ రోస్టర్ పాయింట్స్ విషయంలో గ్రూప్ టూ ప్రిలిమినరీ ఎగ్జామ్ అనేది పోస్ట్పాన్ చేయాల్సిన అవసరం లేదు, దీని గురించి తర్వాత డిస్కస్ చేద్దామని చెప్పేసి కేసు అనేది అక్కడ మనకి ఏం చేశారమ్మంటే వాయిదా పడింది అనమాట. స్టిల్ అప్పటి నుంచి ఈ కేసు నడుస్తూనే ఉందన్నమాట. అయితే వాస్తవం ఏంటమ్మా అంటే, వాస్తవానికి నిజంగానే రోస్టర్ పాయింట్స్లో తప్పు ఉంది. ఏపీపీఎస్సి రిలీజ్ చేసిన నోటిఫికేషన్లో గ్రూప్ టూలో మాత్రమే ఈ యొక్క మిస్టేక్స్ ఉన్నాయి, మిగతా వాటిలో క్లియర్గా ఉన్నాయన్నమాట. Okay right. So ఈ రోస్టర్ పాయింట్స్ గురించి క్లియర్గా మరొక వీడియో చేస్తాను. సో అంటే ఎక్కడ తప్పుందని చెప్పేసి కూడా మీకు తప్పకుండా ఒక క్లారిఫికేషన్ ఇచ్చే ప్రయత్నం చేస్తాను. మరి ఇక్కడ విషయానికి వస్తే, సో అప్పటి నుంచి ఈ యొక్క కేసు నడుస్తూ ఉంది. అయితే మరి ఈ కేసు వలన నోటిఫికేషన్ రద్దయ్యే అవకాశం ఉందమ్మా అంటే, నోటిఫికేషన్ రద్దయ్యే అవకాశం అయితే హండ్రెడ్ పర్సెంట్ అనేది లేకపోవచ్చు, ఉండదు కూడా. ఎందుకంటే సో మెయిన్స్ ఎగ్జామ్ జరగకముందే ఏపీపీఎస్సి వారు ఏపీపీఎస్సి వారు ఈ యొక్క రోస్టర్ పాయింట్స్ని ఒకసారి రివైజ్ చేసి కరెక్షన్ చేసినట్లయితే తప్పకుండా మనకి ఎట్లాంటి ఇబ్బందులు లేకుండా ముందుకు సాగే అవకాశం అయితే ఉంటుంది. సో ఈ యొక్క రైట్స్ అనేవి ఏపీపీఎస్సి వారికి ఉంటుంది. అదే విషయం కూడా మనకి ఆ నోటిఫికేషన్లో థర్టీన్ పాయింట్ ఆఫ్ టూలో ఏవైనా మార్పులు చేర్పుల విషయంలో ఏపీపీఎస్సికి పూర్తి అధికారం ఉంటాయని చెప్పేసి కూడా మెన్షన్ చేయడం జరిగింది. కాబట్టి సో వీళ్ళు వాటిని కరెక్ట్ చేసే అవకాశం అయితే ఉంటుంది. అయితే ఇక్కడ కేసులో కూడా ఒక పాయింట్ ఏంటంటే దీనివల్ల ప్రిలిమినరీ నుంచి మెయిన్స్కి ప్రమోట్ అయ్యే వాళ్ళు మిస్ అవుతారని చెప్పేసి కూడా ఒక పాయింట్ అయితే ఉంది. అయితే వాస్తవానికి ఈసారి జరిగిన ప్రిలిమినరీ తర్వాత జరిగిన రిజల్ట్లో వన్ is to hundred అంటే నెంబర్ ఆఫ్ పోస్టులు వన్ is to హండ్రెడ్లో తీశారు కాబట్టి ఇక్కడ ఎక్కడ కూడా మనకి రిజర్వేషన్ పరంగా తీయలేదు కాబట్టి దీనివల్ల ఏ విద్యార్థికి కూడా నష్టం జరగలేదు. In case one is to twelve కానీ వన్ is to fifteen ఉన్నప్పుడు ఖచ్చితంగా ఏంటంటే ఆ విధంగా తీసే అవకాశం అయితే ఉండొచ్చు. కానీ ఇప్పుడున్న ఈ వన్ is to హండ్రెడ్లో నెంబర్ ఆఫ్ పోస్టులకి హండ్రెడ్ పీపుల్ చొప్పున మనకి మెయిన్స్కి ప్రమోట్ చేశారు కాబట్టి ఇక్కడ ఏ విద్యార్థికి కూడా నష్టం జరగలేదు. ఓకే, సో అందువల్ల ఏంటంటే మనకి ఇప్పుడు ఏపీపీఎస్సి వాళ్ళు దీనిపైన కాన్సన్ట్రేట్ చేసి ఈ యొక్క రోస్టర్ పాయింట్స్ని అయితే క్లారిఫై చేసేటట్లయితే తప్పకుండా మనకి ఎట్లాంటి ఇబ్బంది లేకుండా అయితే ముందుకెళ్ళే అవకాశం అయితే ఉంటుంది. అయితే ఇది మెయిన్స్ ఎగ్జామ్ జరగకముందే జరిగితే వెరీ హ్యాపీ, లేకపోతే మరిన్ని ఇబ్బందులు అనేవి ఖచ్చితంగా వచ్చే అవకాశం అయితే ఉంది. వాస్తవానికి ఈ రోస్టర్ పాయింట్స్ పైన కేసు పైన సో ఎవరైతే ఆ కేసు వేసిన అబ్బాయి రకరకాల మెంబర్స్ కూడా కాంటాక్ట్ చేశారు. సో దాంట్లో మన వరకు కూడాను అతను చెప్పడం జరిగింది, సార్ ఇగో పలానా నోటిఫికేషన్లో ఈ విధంగా ఉంది, గ్రూప్ టూ నోటిఫికేషన్లో ఈ మిస్టేక్స్ ఉన్నాయని చెప్పడం జరిగింది. తర్వాత ఈ యొక్క కేసుని వెనక్కి తీసుకోమని చెప్పేసి కొంత ఒత్తిళ్ళు వచ్చాయని చెప్పేసి కొంత తీసుకోవడానికి బెదిరింపులు వచ్చాయని చెప్పేసి కూడా ఆ అబ్బాయి చెప్పడం జరిగింది. అయితే దాంట్లో వాస్తవాలు ఏంటని చెప్పేసి మనకు తెలియనప్పటికీ సో అప్పట్లో ఉండేది. స్టిల్ ఇప్పటికి కూడాను ఒక వాట్సాప్ గ్రూప్ అయితే ఉంది. సో ఏపీపీఎస్సి గ్రూప్ టూ వాయిదా మన సారీ క్యాన్సిల్ రద్దు అని చెప్పేసి స్టిల్ ఒక వాట్సాప్ గ్రూప్ కూడా నడుస్తుంది. దాంట్లో ప్రతిరోజు కూడా డిస్కషన్స్ అనేవి జరుగుతూ ఉన్నాయన్నమాట. Okay right. So మనకి రోస్టర్ పాయింట్స్ అనేవి ఏవైతే ఏపీపీఎస్సీ వాళ్ళు కరెక్ట్ చేస్తే సో మనకి ఎట్లాంటి ఇబ్బంది లేకుండా మనకి మెయిన్స్ ఎగ్జామ్ జరిగిపోతుంది. అట్ the same time నోటిఫికేషన్లో ఎట్లాంటి ఇబ్బంది అయితే ఉండవు. కానీ మెయిన్స్ ఎగ్జామ్ లోపలే ఇవి జరగాల్సిన అవసరం అయితే ఉందమ్మా. ఓకే, సో ఖచ్చితంగా ఆల్రెడీ ఏపీపీఎస్సీ మెంబర్స్ వీటిపైన డిస్కస్ చేశారు కాబట్టి ఆ కరెక్షన్ కూడా ఖచ్చితంగా జరగబోతుంది. సో మీరు ఎట్లాంటి సెకండ్ ఆప్షన్ ఆలోచించకుండా చక్కగా చదువుకోండి. So coming to the group two mains exam ఎప్పుడు ఉంటుంది, అపాయింట్మెంట్ ఎప్పుడు ఉంటుంది చూద్దాం చైర్మన్ గారిది. సో చైర్మన్ అపాయింట్మెంట్ అనేది వాస్తవానికి ఈ సెప్టెంబర్లోనే, సెప్టెంబర్ ఫస్ట్ అండ్ సెకండ్ జరగాల్సి ఉంది. అయితే అది డిలే అవుతూ వస్తుంది. సో అది కాస్త మరొక ఇరవై రోజుల వరకు, అంటే ఇరవై రోజుల లోపల జరిగే అవకాశం అయితే కనిపిస్తున్నాయి. అంటే ఆల్మోస్ట్ మనకి అక్టోబర్ ఫస్ట్ వీక్ అనుకోండి, అక్టోబర్ ఫస్ట్ వీక్ లోపల అతను అపాయింట్మెంట్ అయ్యే అవకాశం కనిపిస్తుంది. అతను వచ్చిన తర్వాత ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్ తర్వాత ఈ ఏపీపీఎస్సి మెంబర్స్ అతను ఒక రివ్యూ చేసుకునే విధంగా ఒక సమావేశం ఏర్పాటు చేసుకుని దాంట్లో మిగతా నోటిఫికేషన్తో పాటు ఏపీపీఎస్ సంబంధించిన నోటిఫికేషన్కి మెయిన్స్ ఎగ్జామ్ డేట్స్ అనేవి ఇచ్చే అవకాశం అయితే ఉంటుంది. అయితే మీకు ఆల్ గతంలో చెప్పానమ్మా, మనకి మినిమము మ్యాక్సిమం అని చెప్పేసి ఉంటుంది. సో మనకి అక్టోబర్లో వచ్చినప్పటికీ మన యొక్క group two mains exam date అనేది డిసెంబర్ నుంచి ఫిబ్రవరి లోపల ఉంటుంది. సో ఎవరైనా మీకు ఎగ్జాక్ట్ డిసెంబర్లో ఉన్నానన్నా నమ్మొద్దు, ఫిబ్రవరిలో ఉందని నమ్మొద్దు. ఓకే, సో మనకి మ్యాక్సిమం లిమిట్ ఎంత, మినిమం లిమిట్ ఎంత అని చెప్పేసి మనం ఎప్పుడైనా చూసుకోవాలి. సో ఆ క్రైటీరియా చూసినట్లయితే మనకి డిసెంబర్లో కానీ జనవరిలో కానీ చివరిగా ఫిబ్రవరిలో కానీ, సో అంటే మనకి మినిమం డిసెంబర్, మ్యాక్సిమం ఫిబ్రవరి, దీనికి తగ్గట్టుగా మీ యొక్క ప్రిపరేషన్ అయితే కొనసాగించుకుంటూ ముందుకెళ్ళండి. సో లాస్ట్ ఫైనల్గా ఎట్లే చివరి అవకాశం ఫిబ్రవరి ఖచ్చితంగా అయిపోతుంది. సో అంత లేట్ అవ్వకపోవచ్చు. లేదా సో ఫస్ట్ క్రైటీరియాలో ఏపీపీఎస్సీ చైర్మన్ వచ్చిన తర్వాత గ్రూప్ టూ మెయిన్స్ ఎగ్జామే ఫస్ట్ జరగని ఉద్దేశం ఉంటే అది ఖచ్చితంగా మనకి డిసెంబర్లో జరిగిపోవచ్చు. లేదా మిగతా నోటిఫికేషన్స్ అనేవి ఒక్కొక్కటి జరుగుతూ దాంతోపాటు గ్రూప్ టూ అవ్వాలనే ఉద్దేశం ఉంటే మనకి అది జనవరి అవ్వచ్చు, ఫిబ్రవరి వెళ్ళొచ్చు అనమాట. ఓకే, సో ఇది క్లారిఫికేషను. మీరు ఒక విషయం అయితే గమనించండి, న్యూసెస్ అనేవి చాలా వస్తుంటాయి, అప్డేట్స్ చాలా వస్తుంటాయి. ఈ గ్రూప్ టూ ప్రిపరేషన్ అనేది చాలా వ్యాస్ట్ సిలబస్ ఉన్న మనకి నోటిఫికేషన్. ఈ నోటిఫికేషన్లో మీరు ఉద్యోగం సాధించాలంటే ఇట్లాంటివన్నీ పట్టించుకోకుండా ఆల్రెడీ ప్రిలిమ్స్ క్వాలిఫైర్ కాబట్టి, అందరితో పాటు మెయిన్స్ రాస్తున్నారు కాబట్టి, సో మీరు ఈ నోటిఫికేషన్లోనే ఉద్యోగం తెచ్చుకోవాలనుకుంటే ఈ తొంభై రెండు వేల మందిలో మీరు మిమ్మల్ని మీరు ఉద్యోగులుగా మార్చుకోవాలనుకుంటే మనకి ఆల్మోస్ట్ అమ్మ తొమ్మిది వందల ఐదు పోస్టులు అమ్మ. ఓకే, తొంభై రెండు వేల చిల్లర మనకి మెయిన్స్ ప్రమోట్ చేశారు. మరి ఈ సందర్భంలో మీరు ఉద్యోగం సాధించాలంటే ఖచ్చితంగా ఆ నైన్ not five మెంబర్స్లో ఉండాలి. అట్లాంటప్పుడు పోటీ ఖచ్చితంగా ఉంది. సో ఆ పోటీని దృష్టిలో పెట్టుకొని మీ యొక్క ప్రిపరేషన్ని ఎట్టి పరిస్థితుల్లో ఆపకుండా ముందుకెళ్ళసాగండి. సో ముఖ్యంగా మీకు ఈజీ టాపిక్స్ అయిన పాలిటీ అండ్ ఏపీ హిస్టరీ పైన కాన్సన్ట్రేట్ చేస్తూ కరెంట్ అప్డేట్స్తో కలిపి ఉన్న సైన్స్ అండ్ టెక్నాలజీ అవ్వచ్చు, ఎకానమీ అవ్వచ్చు, సైన్స్ అండ్ టెక్నాలజీలో ఉన్న ఎన్విరాన్మెంట్ టాపిక్ అవ్వచ్చు. సో వీటిపైన ఎక్కువ కాన్సన్ట్రేట్ చేస్తూ ముందుకు వెళ్ళండి. ఎప్పట్లాగే చదువుతూ ఉండండి, ప్రాక్టీస్ చేస్తూ ఉండండి. ఓకే, ఖచ్చితంగా ఈ టైం డిలే అనేది కొంతమందికి ఇబ్బందిగా ఉండొచ్చు, కానీ ఈ ఇబ్బందిని ఒక అవకాశంగా మార్చుకొని మిమ్మల్ని మీరు ఉద్యోగులుగా మార్చుకోండి. పొరపాటున డిలే చేస్తే, పొరపాటున ఒక బ్యాక్ స్టెప్ వేస్తే ఇందులో మీకన్నా వెనక ఉన్న వాళ్ళు ఒక స్టెప్ ముందుకేసినట్లయితే మిమ్మల్ని పక్కకు పెట్టి వాళ్ళు ముందు వచ్చే అవకాశం ఉంటుంది. దాని ద్వారా మీకు వచ్చే ఉద్యోగం అనేది చేజారే అవకాశం అయితే ఉంటుంది. ఇన్ కేస్ మీరే తొంభై రెండు వేల మందిలో తొమ్మిది వందల ఐదు పోస్టులు మాత్రం కావాలి కాబట్టి మీ యొక్క స్టేజ్ అనేది ఇప్పుడు ఒక ఫార్టీ థౌజండ్లో ఉన్నా సరే చాలా బాగా కష్టపడితే ఆ టాప్లో అంటే అందరికన్నా టాప్కి వెళ్ళే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంటుంది. సమయం అనేది మీకు అవైలబిలిటీ ఉంది కాబట్టి సో సమయాన్ని ప్రాపర్గా ఉపయోగించుకోండి, పోటీని కూడా అంచనా వే వేసుకోండి. అట్లా వేస్తేనే మీరు ముందుకెళ్ళే అవకాశం అయితే ఉంటుంది. సో మీరు డిలే చేయొద్దు, ప్రిపరేషన్ కొనసాగించండి. మీకు ఏదైనా సరే ప్రిపరేషన్ పరంగా కానీ, మోటివేషన్ పరంగా కానీ, మెంటర్షిప్ పరంగా కానీ ఏమైనా డౌట్ ఉన్నట్లయితే నా నంబర్ కాంటాక్ట్ చేయండి. నా number nine seven zero four six seven zero eight nine three. Okay, I hope ఈ వీడియోలో మీకు సో ఈ రోస్టర్ పాయింట్స్ మీద జరుగుతున్న అంశాలపైన క్లారిఫికేషన్ వచ్చింది అనుకుంటున్నాను. సో ఇంకా సార్ రోస్టర్ పాయింట్స్ పైన జరిగిన మిస్టేక్స్ ఏంటి అనే విషయం మీద మీకు ఒక క్లారిటీ కావాలనుకుంటే మీలో ఎక్కువ మంది కామెంట్ చేసినట్లయితే ఖచ్చితంగా దానిపై కూడాను సో అంటే గ్రూప్ టూతో పాటు ఉన్న మరొక నోటిఫికేషన్కి ప్రస్తుత నోటిఫికేషన్ ఉన్న ఆ మిస్టేక్స్ అంటే అని చెప్పేసి ఖచ్చితంగా మీకు నెక్స్ట్ వీడియోలో క్లియర్గా క్లారిఫై చేసే ప్రయత్నం చేస్తాను. Okay, thank you, thank you so much.